Hi friends, welcome to Blessy Vlogs. ఇప్పుడు మనం పప్పు ఆనపకాయ ఎలా వండుకుందాం చూద్దామండి. ఫస్ట్ పప్పు తీసుకుని ఈ కందిపప్పు కొంచెం స్టవ్ మీద పెట్టుకుని వేయించుకోండి బ్రౌనిష్ వచ్చే వరకు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని 3 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం అండి. టమాటో, ఆనపకాయ ముక్కలు, మిర్చి, కొంచెం కారం, కొంచెం పసుపు, ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. అండ్ వాటర్, మనకి సరిపడినంత వాటర్ వేసుకుని శుభ్రంగా అన్నీ కలిపేసుకుని ఒక 3-4 విజిల్స్ వేయించేసుకోండి మీరు. 5 విజిల్స్ వేయించానండి. దీన్ని శుభ్రంగా స్మాష్ చేసుకుందాం. పప్పు శుభ్రంగా రుబ్బేసుకున్న తర్వాత చింతపండు పులుపు వేసుకుందాం అండి. పులుపు వేసిన తర్వాత ఒక 5 to 10 minutes మరగబెట్టుకుందాం అండి. అంటే నేను మరీ గట్టిగా చేయలేదు, కొంచెం లూజ్గానే చేశాను. ఇప్పుడు తాలింపుకి కావాల్సిన సామాన్లు వేసుకుందాం. ఆయిల్ ఒక్క 2 నిమిషాలు మరగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు చట్పట్లు ఆడే వరకు ఉంచండి. వెల్లుల్లిపాయ, కరివేపాకు. తాలింపు వేగిపోయింది కదండి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, కానీ నేను వేయలేదు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. పప్పు ఆనపకాయ రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Thank you.